ఓం నమో వెంకటేశాయ. మనం ఈ వీడియోలో శ్రీవారి సేవలైన జనరల్ సేవ, నవనీత సేవ, పరకామణి సేవల బుకింగ్లో మార్పులు అయితే వచ్చాయండి. అలాగే బుకింగ్ వెబ్సైట్ కూడా చేంజ్ అయ్యింది. న్యూగా మనం ఎలా బుక్ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ముందుగా welcome to our channel Tirumala Tirupati updates. శ్రీవారి సేవలు ముందు srivariseva.tirumala.org అనే వెబ్సైట్ ద్వారా అయితే బుక్ చేస్తూ ఉన్నామండి. ప్రస్తుతం ttdevasthanams.ap.gov.in అనే వెబ్సైట్లో మాత్రమే బుక్ చేసుకోవాలి. మనము దర్శనానికి సంబంధించినవి, అకామిడేషన్కి సంబంధించినవి, హోమం, అంగప్రదక్షిణం ఇవన్నీ ఏ వెబ్సైట్లో బుక్ చేస్తూ ఉన్నామో అదే వెబ్సైట్లోనే శ్రీవారి సేవకు సంబంధించిన టికెట్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. మనకు ఈ శ్రీవారి సేవలు 11 గంటలకి జనరల్ శ్రీవారి సేవ, 12 గంటలకి నవనీత సేవ, 1 గంటకి పరకామణి సేవ, 2 గంటలకి కొత్తగా ఓపెన్ చేసిన సీనియర్ సేవ ఇవైతే రిలీజ్ చేస్తూ ఉన్నారండి. మనకు 11 గంటలయ్యింది. ఇప్పుడైతే జనరల్ శ్రీవారి సేవ ఎలా బుక్ చేసుకోవాలో ఒకసారి చూద్దాము. మనకు స్క్రీన్ ఓపెన్ అవ్వంగానే how to apply, login details, registration ఎలా చేసుకోవాలి, జనరల్ శ్రీవారి సేవకి ఎవరెవరు బుక్ చేసుకోవచ్చు, పరకామణి సేవకి ఎవరెవరు బుక్ చేసుకోవచ్చు, నవనీత సేవ అలాగే సీనియర్ సేవ అంటే ఏంటి, ఎవరు బుక్ చేసుకోవచ్చు అనేసి క్లియర్గా అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుంటారండి. ఒకసారి చూసుకోండి. క్లియర్కి డౌన్లోకి వచ్చామంటే I have read and agree to the instructions tick mark ఇచ్చి మనం ఇండివిజువల్గా బుక్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి అదైతే సెలెక్ట్ చేసుకోవాలి. జనరల్ శ్రీవారి సేవలో మనకు both female and male book చేసుకునే ఉన్నాయి. అలాగే మనము స్పెషల్ సర్వీసెస్ మేల్కి మాత్రమే ఉందండి. మళ్ళీ మనం ఇలా చూసుకున్నాము అంటే తిరుపతిలోను బోత్ ఫిమేల్ అండ్ మేల్ ఉంది. అలాగే స్పెషల్ సర్వీసెస్ తిరుపతిలో మేల్ ఒకటే ఉంది. మీరు ఏ సేవకు బుక్ చేయాలనుకుంటున్నారో అదైతే సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ కూడా సెలెక్ట్ చేసుకోండి. డేట్ సెలెక్ట్ చేసుకున్న వెంటనే మనకి ఎన్ని టోకెన్స్ అవైలబిలిటీలో ఉన్నాయో అవైతే చూపిస్తుంది. టిక్ మార్క్ ఇచ్చేసి కంటిన్యూ ఇచ్చాము అంటే మన డీటెయిల్స్ అనేవి ఎంట్రీ చేయాల్సి ఉంటుందండి. మనకు ఫస్ట్లోనే సేవక్ ఫోటో అయితే అప్లోడ్ చేయాలి. కింద ఐడెంటిటీ ప్రూఫ్, ఆధార్ కార్డ్ అయితే ఆధార్ కార్డు, మీరు పాస్పోర్ట్ విత్ వీసా అయితే అది ఆధార్ కార్డ్ నెంబర్ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. బేసిక్ డీటెయిల్స్ స్టార్ మార్క్ ఉండేటివన్నీ మ్యాండేటరీగా ఎంట్రీ చేయాలండి. Name, surname, father name, date of birth, age. Already మనం ఏ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యామో ఆ నెంబర్ ఉంటుంది. So mail ID, blood group ఇవన్నీ ఎంట్రీ చేయాలి. జెండర్ ఎంట్రీ చేయాలి. Fitness, mentally fit, physically fit రెండు టిక్ మార్క్ ఇస్తేనే మనకి బుకింగ్ అనేది నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తుందండి. అలాగే ప్రొఫెషనల్ డీటెయిల్స్ ఇవి వచ్చేసి పరకామణి సేవకు బుక్ చేసుకోవాలి అనుకున్న భక్తులకైతే అది యూజ్ అవుతుంది. నెక్స్ట్ అడ్రస్ డీటెయిల్స్ ఇవైతే తప్పకుండా ఎంట్రీ చేయాలండి. అన్ని స్టార్ మార్క్ ఉన్నాయి. ఇవన్నీ ఎంట్రీ చేసేసి కంటిన్యూ ఇస్తేనే నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్తుంది. అన్ని డీటెయిల్స్ అయితే నేను ఎంట్రీ చేస్తూ ఉన్నానండి. ఫోటో వచ్చేసి మనకు .png, JPG ఈ ఫార్మేట్లో ఉంటేనే తీసుకుంటుంది. మనకి ఇన్స్ట్రక్షన్ కూడా వచ్చింది, ఒకసారి చూడండి. .png, JPG ఇలా ఉంటేనే తీసుకుంటుంది అనేసి అన్నీ ఎంట్రీ చేస్తేనే మనకు కరెక్ట్గా నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్తుంది. ఏ ఏది వదిలేసినా కూడా మనకి కంటిన్యూ అనేది అవ్వదండి. సో కంటిన్యూ ఇచ్చిన వెంటనే మనకి ఎర్రర్ ఏమైనా ఉన్నా కూడా చూపిస్తుంది. అన్ని డీటెయిల్స్ అయితే కరెక్ట్గా ఎంట్రీ చేశానండి. నెక్స్ట్ కంటిన్యూ ఇచ్చాను. కంటిన్యూ ఇచ్చిన వెంటనే మనకు ఏవైనా ఎడిట్ చేసుకోవాలన్నా చూపిస్తుంది. నెక్స్ట్ మళ్ళీ మనము అన్ని కరెక్ట్గా ఎంట్రీ చేస్తుంటే కన్ఫామ్ ఇచ్చాము అంటే మనకి బుకింగ్ అనేది సక్సెస్ఫుల్ అయిపోతుందండి. సో మనము ఇండివిజువల్గా బుక్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం చాలా ఈజీగా బుక్ చేసుకోవచ్చు. ఎవరికి బుక్ చేస్తూ ఉన్నామో వాళ్ళ ఫోటో ఐడి, అలాగే ఆధార్ కార్డ్ నెంబరు ఇవన్నీ ఎంట్రీ చేసేసాము అంటే మాత్రం ఈజీగా బుక్ చేసుకోవచ్చు అండి. ఒకసారి మనం టికెట్ చూసుకున్నాము అంటే రిపోర్టింగ్ ఎక్కడ అవ్వాలి అంటే విష్ణు నివాసం రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉండే విష్ణు నివాసం దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుందండి తిరుపతిలో బుక్ చేసుకున్న వాళ్ళు. తిరుమలకి బుక్ చేసుకుంటే మాత్రము శ్రీవారి సేవా సదన్ టూల్ దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం తిరుపతికి బుక్ చేసాము. అలాగే ఎన్ని రోజులకి బుక్ చేసుకున్నామో ఒకసారి చూడండి. మేల్కి స్పెషల్ సర్వీస్ మేల్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. సేవ డ్యూరేషన్ మనకు 13వ తేదీ జూన్ నుంచి 19వ తేదీ జూన్ వరకు అయితే ఉంటుందండి. మనకు మోస్ట్లీ 6 డేస్ అయితే ఉంటుంది. ఈ 6 డేస్లో 3 డేస్ తిరుపతిలో, రిమైనింగ్ డేస్ తిరుమలలో అలా కూడా అలొకేట్ చేస్తూ ఉంటారు. వర్క్ ఎక్కడికి అవసరమో అలాగే అలొకేట్ చేస్తూ ఉంటారండి. ఖచ్చితంగా మనకు తిరుమలలో కూడా శ్రీవారి సేవ చేసే అవకాశం ఉంటుంది అనేసి అయితే మాత్రం చెప్పలేము. ఇవండి టికెట్లో మనకు ఎక్కడ రిపోర్టింగ్ అవ్వాలి, ఎన్ని రోజులకి అనేసి క్లియర్గా అయితే మెన్షన్ చేసి ఉంటారు. ఆ టైంకి అయితే మనం అక్కడికి రీచ్ అయ్యాము అంటే మన యొక్క డ్యూటీస్ అనేవి అరేంజ్మెంట్ చేస్తారు. ఇవండి శ్రీవారి సేవ కొత్త వెబ్సైట్లో ఎలాగ బుక్ చేసుకోవాలి అనేసి అయితే మాత్రము. ఒకసారి ఇప్పుడు మనము గ్రూప్లో బుక్ చేసుకోవాలి అంటే ఎలాగా అనేసి చూద్దాం. గ్రూప్లో బుక్ చేసుకోవాలి అనుకుంటే గ్రూప్ రిజిస్ట్రేషన్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలండి. ఫస్ట్ మనం లాగిన్ అయిన వెంటనే సెలెక్ట్ చేసుకున్నాము అంటే మీరు ఏ సేవకు బుక్ చేయాలనుకుంటున్నారో అదైతే సెలెక్ట్ చేసుకోండి. శ్రీవారి సేవ అయితే శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ. సో మనము ఏది బుక్ చేయాలనుకుంటున్నామో అదైతే సెలెక్ట్ చేసుకోండి. మ్యాక్సిమం 10 నుంచి 15 మందికి అయితే బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము శ్రీవారి సేవక్స్లో 10 మెంబర్స్ సెలెక్ట్ చేసుకున్నాము అంటే 10 మంది డీటెయిల్స్ అనేవి ఎంట్రీ చేయాలండి. బేసిక్ డీటెయిల్స్, వాళ్ళ నేమ్ దగ్గర నుంచి అన్నీ. ఒకవేళ పరకామణి సేవకు బుక్ చేసుకోవాలి అనుకుంటే వాళ్ళ యొక్క ప్రొఫెషనల్ డీటెయిల్స్ అన్నీ యాడ్ చేయాలి. సో ఇవన్నీ యాడ్ చేసి వాళ్ళ యొక్క ఫోటో కూడా యాడ్ చేసి సేవ్ చేయాలి. మళ్ళీ సేవక్ 1, సో మళ్ళీ ఇంకో సేవక్ డీటెయిల్స్ అనేవి అడుగుతుంది. ఇలాగా ప్రతి ఒక్కరి డీటెయిల్స్ అనేవి యాడ్ చేసి సేవ్ చేసుకుంటూ వెళ్తేనే 10 మందికి బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఇప్పుడు మనము ఫస్ట్ ఎవరి డీటెయిల్స్ అయితే ఎంట్రీ చేస్తామో వాళ్ళవి టీమ్ లీడర్గా అయితే సెలెక్ట్ అవుతుందండి. నెక్స్ట్ బుక్ చేసే వాళ్ళవి సేవక్ 1, సేవక్ 2 ఇలాగైతే సేవ్ అవుతూ వస్తుంది. మనము ఒకవేళ పరకామణి సేవక్ కాకోకుండా జనరల్ శ్రీవారి సేవ, నవనీత సేవ వీళ్ళకి బుక్ చేసుకునే వాళ్ళైతే మాత్రము బేసిక్ డీటెయిల్స్ ప్రొఫెషనల్ డీటెయిల్స్ని లీవ్ చేసేసి అడ్రస్ డీటెయిల్స్ ఇవి రెండు సేవ్ చేసి వాళ్ళ యొక్క ఫోటో అనేది యాడ్ చేసి సేవ్ చేసుకుంటూ వెళ్ళి బుక్ చేసుకోవచ్చండి. సో ఇలాగా గ్రూపు 10 మంది డీటెయిల్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇప్పుడు మనం యాడ్ చేసాము అంటే మళ్ళీ వాళ్ళ డీటెయిల్స్ అనేవి అలాగే సేవ్ అయితే అయి ఉంటుందండి. నేను అలాగే ఒకసారి డీటెయిల్స్ అనేవి యాడ్ చేశాను. నెక్స్ట్ మళ్ళీ యాడ్ చేస్తే ఆల్రెడీ ఈ ఫోన్ నెంబరు, మెయిల్ ఐడి ఇవి డీటెయిల్స్ అనేవి ఉన్నాయి అనేసి అయితే డిస్ప్లే అయ్యింది. ఒకసారి స్క్రీన్ మీద అయితే చూడండి. ఇలాగ మనము basic details, address details, photo ఇవి యాడ్ చేసుకొని బుక్ చేసుకోవాలండి. నేను అయితే అన్నీ యాడ్ చేస్తూ ఉన్నాను. యాడ్ చేసేసిన వెంటనే మనము సేవ్ చేసాము అంటే కింద ఒకసారి అయితే మీరు చూసుకోవచ్చు, సేవ్ అండ్ యాడ్ సేవాక్ అనేసి అయితే కనిపిస్తుంది కదా. వాళ్ళనైతే సేవ్ చేసేసి మళ్ళీ ఇంకొకరి డీటెయిల్స్ అయితే యాడ్ చేయాలి. ఇలాగే 10 మందిని అయితే యాడ్ చేసుకుంటూ బుక్ చేయాలండి. ఇలాగ గ్రూప్ రిజిస్ట్రేషన్స్ ఎవరు చేసుకోవాలనుకుంటున్నారో ఇలాగైతే చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయితే చేసుకోవాలి. ఒక్కసారి మనం రిజిస్ట్రేషన్ చేసేసాము అంటే నెక్స్ట్ మళ్ళీ బుక్ చేసుకునేటప్పుడు ఆటోమేటిక్గా సేవ్ అయ్యే ఉంటుంది అనేసి అయితే నేను అనుకుంటూ ఉన్నానండి. ఒకసారి అయితే నెక్స్ట్ టైం రిలీజ్ చేసేటప్పుడు ఒకసారి అయితే బుక్ చేసి చూడాలి. మనకు కొత్తగా అప్డేట్ చేసిన గ్రూప్ లీడర్ సీనియర్ సేవాక్స్ గురించి అయితే తెలుసుకుందామండి. సో మనం దేని గురించి తెలుసుకోవాలి అన్నా కూడా అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేసుకుంటే మనకి ఇక్కడే ఫస్ట్ how to apply, ఎలాగ అప్లై చేసుకోవాలో ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అలాగే general instructions for all sevaks సంబంధించినవి ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవి డిస్ప్లే అవుతాయండి. అలాగే జనరల్ సేవాక్ ఫస్ట్ వన్ తిరుమల తిరుపతికి అప్లై చేసుకోవచ్చు, ఎంతమంది అప్లై చేసుకోవచ్చు, ఎన్ని రోజులు ఉంటుంది డ్యూటీ అనేసి. అలాగే నవనీత సేవ, నవనీత సేవ కూడా అంతేనండి. సో దీనికి లేడీస్ మాత్రమే ఉంటారు. సో ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఎలాగ ఉంటాయి, మనం ఎక్కడ రిపోర్టింగ్ అవ్వాలి, ఇక్కడ ఎక్కడ డ్యూటీస్ ఉంటాయి అనేసి అయితే ఉంటుంది. అలాగే పరకామణి సేవకు కూడా మనకిప్పుడు కొత్తగా ఓపెన్ చేసింది గ్రూప్ లీడర్ సీనియర్ సేవక్ కాబట్టి దీని గురించి అయితే తెలుసుకుందాము. సో ఇవి ఓన్లీ హిందూస్ మాత్రమే అండి అప్లై చేసుకోవడానికి. ఏజ్ వచ్చేసి 45 సంవత్సరాల నుంచి 70 ఈ మధ్యలో అయితే ఉండాలి. ఇవి ఓన్లీ ఇండివిజువల్స్ మాత్రం అప్లై గ్రూప్గా అప్లై చేసుకోలేము, ఇండివిజువల్స్ మాత్రం అప్లై చేసుకోవాలి. సో వీళ్ళనే మనము గ్రూప్ లీడర్ అంటారు. గ్రూప్ లీడర్ అప్లై చేసుకోవడానికి కూడా వీళ్ళకి సేవా పీరియడ్ 15 రోజులకి అప్లై చేసుకోవచ్చు, 30 రోజులకి లేదా 3 మంత్స్, ఇలాగా 3 టైప్స్గా అయితే ఉంటుందండి. ఎన్ని రోజులు మీరు సేవ చేయాలనుకుంటున్నారో అన్ని రోజులకైతే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో వీళ్ళవి డాక్యుమెంట్ అనేది ఐడి ప్రూఫ్ అప్లోడ్ చేయాలి. సో ఎంప్లాయ్ ఐడి అయినా అప్లోడ్ చేయొచ్చు, లేదా 10th marks memo అయినా అప్లోడ్ చేయొచ్చండి. వీళ్ళ యొక్క డ్రెస్ కోడ్ వచ్చేసి మేల్ సేవక్స్కి అయితే white shirt and white pant or dhoti or kurta pyjama ఇవి. ఫీమేల్ సేవక్స్కి అయితే మాత్రము orange colour sari with maroon border and maroon blouse or orange colour churidar with maroon pyjama and maroon dupatta ఇవి మాత్రమే ఉండాలండి.
ఒకవేళ వీళ్ళు వేరింగ్ లుంగీస్, షార్ట్స్ ఇవి, అలాగే లేడీస్ అయితే మాత్రం నైటీస్ ఇవన్నీ కూడా సేవా సదన్లో బిల్డింగ్లో కూడా అలో చేయరండి. ఈ శారీస్ ఇవే లేదా డ్రెస్ పైజామా ఇవైతే మెయింటైన్ చేయాలి. సో వీటిలో మీరు ఏది చేయకపోయినా కూడా వాళ్ళ యొక్క డ్యూటీస్ కరెక్ట్గా చేయకోకుండా ఏవైనా మిస్లీడ్ చేస్తున్నా కూడా రిజెక్ట్ చేస్తారు, మనల్ని అప్పటికప్పుడే కూడా పంపించేస్తారండి. సో ఇవి గ్రూప్ లీడర్ అయితే చూసుకోవాల్సింది. ఇవి సీనియర్ సేవక్స్ యొక్క డ్యూటీస్ అయితే మాత్రము. ఇవండి శ్రీవారి సేవకి ఎలాగ అప్లై చేసుకోవాలి, ఇండివిజువల్గా ఎలాగ అప్లై చేసుకోవాలి, గ్రూప్గా ఎలాగ అప్లై చేసుకోవాలని చూసాం కదా. ఈ శ్రీవారి సేవలకి హిందువులు మాత్రమే అప్లై చేసుకోవాలండి. మనం అప్లై చేసుకున్నాక ఎక్కడ రిపోర్టింగ్ అవ్వాలి అనేసి అయితే చాలామందికి డౌట్ ఉంటుంది. ఫిమేల్ అయితే మాత్రము సేవా సదన్ 1 బిల్డింగ్ దగ్గరికి వెళ్ళాలి, మేల్ అయితే సేవా సదన్ 2 బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇవి ఎక్కడ లొకేటెడ్ అయి ఉంటుంది అంటే శ్రీ వరాహస్వామి రెస్ట్ హౌస్కి ఆపోజిట్లో అయితే ఉంటుందండి ఈ బిల్డింగ్స్, లేదా బ్యాక్ సైడ్ ఆఫ్ కళ్యాణ వేదిక తిరుమలలో ఇక్కడైతే ఉంటుంది. ఒక్కసారి మనం శ్రీవారి సేవకు బుక్ చేసుకున్నాము అంటే 90 డేస్ తర్వాతే మళ్ళీ ఈ సేవకు బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే మనకు తిరుపతిలో బుక్ చేసుకున్న భక్తులకైతే మాత్రము సెపరేట్ కామన్ హాల్స్ అనేవి ఉంటాయండి. వెళ్ళే భక్తులకి విష్ణు నివాసం దగ్గరే ఉంటుంది, రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో. అక్కడికి వెళ్ళామంటే మనకు మేల్కి ఫిమేల్కి వాళ్ళ డ్యూటీస్ అనేవి ఎక్కడికి వెళ్ళాలి అనేసి అయితే అరేంజ్మెంట్ చేస్తారు. అలాగే అకామిడేషన్ కూడా వాళ్ళే చెప్తారండి. సో ఇవి మనము రిపోర్టింగ్ పాయింట్ ఎక్కడ ఉంటుంది తిరుపతి తిరుమలలో, ఒకసారి మనం బుక్ చేసుకుంటే ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ బుక్ చేసుకోగలము అనేసి అయితే మాత్రం క్లియర్గా చూసాం కదా. తప్పకుండా మనము యూనిఫామ్ అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుందండి. ఆరెంజ్ కలర్ మనం చూసాం కదా, ఆరెంజ్ కలర్ శారీ ఉండాలి. ఒకవేళ మేల్ అయితే మాత్రం తప్పకుండా వైట్ షర్ట్ are pyjama ఇవైతే మెయింటైన్ చేయాలి. ఇవండి శ్రీవారి సేవకి ఎలాగ బుక్ చేసుకోవాలి అనేసి క్లియర్గా అయితే ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి, వెంటనే రెస్పాండ్ అవుతాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ. సర్వేజన సుఖినో భవంతు.